28అక్టోబర్25 మంగళవారం వేలావడి గిరిజనులకు పునరావాసం – కుశస్థలి నదిపై కొత్త బ్రిడ్జి నిర్మాణం చేపడతాం. ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ హామీ. నగరి నియోజకవర్గంలో మొంథా తుఫాన్ ప్రభావంతో కురుస్తున్న వర్షాల కారణంగా పలు ప్రాంతాల్లో ఇళ్ళు కూలిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించినట్టు నగరి ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ తెలిపారు. మంగళవారం ఆయన నగరి రూరల్ వేలావడి ఎస్టీ కాలనీని సందర్శించి పరిస్థితులను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, వేలావడి గిరిజనుల కోసం ప్రత్యేక పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి, అక్కడ ప్రజలకు భోజనం మరియు అవసరమైన సదుపాయాలు కల్పించాం అని అన్నారు. ఇళ్ళు పడిపోయిన వారికి ప్రభుత్వం ద్వారా పక్కా ఇళ్ళు మంజూరు చేయిస్తామని, అలాగే ఇంటి స్థలం ఉన్నా ఇళ్ళు లేని వారికి కూడా గృహాలు కల్పిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అలాగే కుశస్థలి నదిపై వరద ఉధృతి కారణంగా తరచుగా ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయని ఆయన పేర్కొన్నారు. కృష్ణాపురం బేరేజ్ నిండినప్పుడు గేట్లు ఎత్తినప్పుడల్లా గొలుసు చెరువులు నిండిపోవడం వల్ల వరద నీరు పెరిగి వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతోందని వివరించారు. ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు కొత్త బ్రిడ్జి నిర్మాణానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామని తెలిపారు. 26 కోట్ల రూపాయల ప్రతిపాదనలతో కొత్త బ్రిడ్జి నిర్మాణానికి ఆర్అండ్బి ప్రిన్సిపాల్ సెక్రటరీ కృష్ణబాబుతో చర్చించి వినతిపత్రం అందజేశామని ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో RDO, తహసీల్దార్, DE, AE, MPDO, irrigation, విద్యుత్ శాఖ అధికారులు మరియు టిడిపి నాయకులు పాల్గొన్నారు.
బ్యాక్ సైడ్ ఏమైనా మీకు?
ఇప్పుడు ఆమె కూడా వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో.
ఇవాళ ఈ వరద ఉధృతం వల్ల ఇక్కడ ఎస్టీ కాలనీ, వేలావడి ఎస్టీ కాలనీ కానీ, అలాగే పుత్తూరులో కూడా కొన్ని ఇళ్ళు దెబ్బతిన్నాయి. వాళ్ళంతా కూడా ఇక్కడ నియరెస్ట్ స్కూల్స్లో తీసుకొచ్చి వాళ్ళు అకామిడేట్ జరుగుతూ ఉంది. వాళ్ళకున్న వసతులు అన్ని కూడా కల్పించడం జరుగుతుంది. భోజనాలు కానీ అవన్నీ కూడా దగ్గరుండి ప్రభుత్వమే చూసుకుంటా ఉంది. ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళకి కూడా రేపు రికోర్స్లో వాళ్ళకి ఇల్లు కూడా కట్టించే పని చేస్తాను. ఎవరికైతే పట్టాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పక్కా ఇల్లు కట్టించి, ఎవరన్నా హౌస్ సైట్స్ లేని వాళ్ళకి నెక్స్ట్ విడతలో వాళ్ళకి హౌస్ సైట్ ఇచ్చి మళ్ళీ వాళ్ళకి కూడా ఇల్లు కట్టించామని చెప్పి మాటిస్తా ఉన్నాం. వాళ్ళకి కూడా తహసీల్దార్ గారికి, మళ్ళీ డిఈ గారికి, ఏఈ గారికి, మళ్ళీ మన ఆర్డీఓ గారికి కూడా మనం ఇక్కడ ఉన్నారు. వాళ్ళ సమక్షంలోనే వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళని టేకప్ చేస్తాం. అలాగే కుశస్థలి మీద మనకి ప్రతి సంవత్సరం కూడా వరద ఉధృతి ఎప్పుడైతే ఉందో అక్కడ కొద్దిగా డ్యామేజ్ అవుతా ఉంది. లాస్ట్ టైం కూడా మనం వచ్చినప్పుడు కొద్దిగా టెంపరీగా మరమ్మతులు చేసి చేశాము. ఇప్పుడు కూడా మళ్ళీ దెబ్బతింది. మొన్న లాస్ట్ వీక్ ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు గారికి కూడా ఇవ్వడం జరిగింది కదా. దాదాపు 26 కోట్ల ప్రపోజల్ తీసుకెళ్లి ఇది ఖచ్చితంగా పర్మనెంట్ సొల్యూషన్ కావాలి, దీన్ని ఎలివేట్ చేసి కట్టాలి, అప్పుడే కానీ ట్రాఫిక్ పాస్ కాదు. అప్పుడు ఎందుకంటే కృష్ణాపురం ఎప్పుడైతే గేట్లు ఎత్తారో ప్రతిసారి కూడా ఇక్కడ వరద ఉధృతి వస్తూ ఉంది. ఎందుకంటే అది గొలుసు చెరువులు కాబట్టి, గొలుసు కట్టు చెరువులు కాబట్టి మొత్తం నీళ్ళు అక్కడ నుంచి వచ్చినప్పుడు దిగువ ఉన్న అన్నీ కూడా మునగడానికి, కొట్టుకోవడానికి స్కోప్ ఉంది. దానికి కారణం ఖచ్చితంగా పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వడానికి కూడా గవర్నమెంట్కి ప్రపోజల్ పంపించడం జరిగింది.